మొత్తానికి భైరవం సినిమాకి సంబంధించినటువంటి ఒక trailer launch event as well as pre release event అనుకోవచ్చు. అంటే సినిమా ఇంకా కాసేపు మహా అయితే 38కి రిలీజ్ ఉంది కాబట్టి అందరూ కలిసి ఏదో ఒక మంచి ఈవెంట్ అనేది పెట్టుకున్నారు. అది కూడా సినిమాని ప్రమోట్ చేసేటువంటి ఈవెంట్, సినిమా ప్రమోషన్కి సంబంధించినటువంటి ఈవెంట్. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకన్నాను అంటే ఇప్పుడు దీంట్లో ముగ్గురు హీరోలు ఉన్నారు. అప్పుడు ఎప్పుడో శంభో శివ శంభో సినిమా తర్వాత అరే నిజంగా అల్లరి నరేష్ ఇలా పర్ఫామ్ చేస్తాడా అనేలాగా ఎప్పుడైతే మాట్లాడుకున్నామో సేమ్ మళ్ళీ దీంట్లో కూడా ఆ బెల్లంకొండ అబ్బాయి నిజంగా ఇంత బాగా పర్ఫామ్ చేస్తాడా, ఆ పూనకం వచ్చినట్లుగా అలా ఊగడం, సంథింగ్ వాజ్ there, అంటే ఏదో ఉంది ఈ సినిమాలో అనిపించింది. నెక్స్ట్ అలాగే మన ఈ శంభో శివ శంభోలో రవితేజ గురించి మాట్లాడుకున్నా, శివబాలాజీ గురించి మాట్లాడుకున్నా, దీంట్లో కూడా అంతే మంచు మనోజ్ గురించి సపరేట్గా మాట్లాడుకోవచ్చు, అలాగే యాజ్ వెల్ యాజ్ నారా రోహిత్ గురించి కూడా అలాగే మాట్లాడుకోవచ్చు. ఎందుకు ఆ సినిమానికి దీనికి పోలుస్తున్నారు అంటే ముగ్గురు హీరోలు ఏదో కాజ్ మీద వెళ్తూ ఒక మంచి పర్ఫార్మెన్స్ ఇస్తా, సినిమాని ఎంగేజ్ చేస్తా అట్లా వచ్చిన అప్పుడెప్పుడో ఆ సినిమా తర్వాత ఇప్పుడు ఇదే. అండ్ భైరవానికి సంబంధించి ఆ డైరెక్టరు ప్రొడ్యూసరు అందరూ కలిసి వచ్చారు, స్టేజ్ మీద చక్కగా నిలబడ్డారు. అంబికా కృష్ణ గారు కూడా వచ్చారు, ఆయన కూడా చాలా అందంగా ఉన్నారు. ఇలా ఓవరాల్గా ఈవెంట్ గురించి అందరూ మాట్లాడాలి. యాజ్ వెల్ యాజ్ అటు ఇటు ఇటు కాస్త ఒక్కొక్కరికి ఏవీలు వేశారు, అందరూ వాళ్ళ ఏవీలు చూసి తెగ సంబరపడ్డారు. ఇప్పుడు ఒక ఏవీ వచ్చేసి మన మంచు మనోజ్ దగ్గర ఆగింది. ఆ ఏవీలో ఆయన చరిత్ర అంతా రాశారు. అఫ్ కోర్స్ ఆఫ్టర్ 9 years మళ్ళీ తెర మీదకి వచ్చినప్పటికీ కూడా ఇంకా నన్ను అలాగే ఆదరిస్తున్నారు, నన్ను ఇష్టపడుతున్నారు, నాకు ఇంతమంది అభిమానులు ఉన్నారు అని చెప్పేసి కింద పడి మీద పడి మొహం మొత్తం ఎర్రగా అయ్యేదాకా ఏడ్చాడు. సరే ఏడిస్తే ఏడ్చాడు, బాగానే ఉంది. వాళ్ళు అందరూ కూడా నిజంగా చాలా బాధపడ్డారు, అయ్యో బాబా ఎంత బాగా ఏడ్చారో, ఎందుకు ఎంత కష్టం వచ్చిందో, అయ్యో పాపం ఇతనికి, సర్లే చాలా రోజుల తర్వాత సినిమాలోకి వచ్చినా రిలీజ్ అయ్యింది. ఎందుకు అంటే ఆ ఏడుపుకు కారణం పాజిటివ్గా తీసుకున్నాం. నిజంగా నేను కూడా చాలా పాజిటివ్గా తీసుకున్నాను. ఎందుకంటే ఆ ఒక్కడు మిగిలాడు, ఆ అహం బ్రహ్మాస్మి, ఇంకొకటి ఇంకొకటి అన్ని సినిమాలు కూడా మధ్యలోనే ఆగిపోయాయి. పాపం ఒక రిలీజ్ అవ్వాల, చాలా రోజులు షూటింగ్ కూడా పూర్తి చేస్తారు, రిలీజ్ అవ్వాల. ఇది రిలీజ్ అయ్యింది. ఆ రిలీజ్ అవుతున్న party and pre release event అభిమానులందరూ దగ్గరకు వచ్చారు కాబట్టి తనకు ఆ ఎమోషన్ రావడంలో అర్థం ఉంది. అక్కడ వరకు బాగానే ఉంది. నెక్స్ట్ నాతో నటించిన ఈ హీరో బాగా చేశాడు, ఆ హీరో బాగా చేశాడు, ఇది కూడా బాగానే ఉంది. నారా రోహిత్ గారి గురించి కూడా చాలాసేపు మాట్లాడాడు. ఏమన్నాడు, అప్పుడెప్పుడో ఒకడు మిగిలాడు సినిమా నారా రోహిత్ గారితో నాకు ఎండ్ అయితే, ఎండింగ్ ఇన్ సెన్స్ దానికి వాయిస్ ఇచ్చాడు. మళ్ళీ ఇంతకాలం తర్వాత ఇదే నారా రోహిత్తో నేను రావడం నాకు చాలా ఏదో సెకండ్ ఇన్నింగ్స్లో ఇతనితోనే నేను వస్తున్నట్టుగా ఇంట్రడ్యూస్ అవుతున్న ఫీలింగ్ ఇచ్చింది. ఓ వెరీ గుడ్, చాలా బాగుంది. బెల్లంకొండ శ్రీనివాస్, బెల్లంకొండ శ్రీనివాస్ నువ్వు కూడా నాతో చాలా బాగా చేసావు, అసలు నువ్వు చేయడం బట్టే నాకు ఇంత మంచి పర్ఫార్మెన్స్ వచ్చింది అన్నావు, అది కూడా బాగానే ఉంది. డైరెక్టర్ గారు, డైరెక్టర్ గారు మీరు నాకు మంచి ఛాన్స్ ఇచ్చారని కాళ్ళ మీద పడ్డాడు. అండ్ ఈ డైరెక్టర్ నన్ను పెట్టుకోవడం చాలా ధైర్యం చేశాడని కూడా అన్నావు, అంతవరకు కూడా బాగుంది. ప్రొడ్యూసర్ గారు 50 కోట్లు సినిమా ఖర్చు పెట్టారు, ఈయన తలుచుకుంటే ఎవరినైనా పెట్టుకోవచ్చు, కానీ నన్ను పెట్టుకున్నాడు ఎతికి ఎతికి అన్నావు, కృతజ్ఞతలు చెప్పుకున్నావు, అంతవరకు బాగుంది. సో ఇప్పుడు నీకు అంతా గుర్తుంది, ప్రొడ్యూసర్ నిన్ను నమ్మి పెట్టుకున్నాడు, 50 కోట్లు పెట్టాడు సినిమా పైన అని, డైరెక్టర్ ఇంకెవరినైనా పెట్టుకోవచ్చు కానీ నిన్నే పెట్టుకున్నాడని కూడా నీకు గుర్తుంది. ఇంకిద్దరు హీరోలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఈ సినిమా చాలా ఇంపార్టెంట్ అన్న విషయం కూడా మనకు గుర్తుంది. అక్కడి వరకు వస్తే శివయ్య నుంచి స్టార్ట్ అయింది ఎపిసోడ్. ఇప్పటివరకు బాగానే ఉంది కదా. ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ వెనకాల భైరవం అని ఉన్నప్పుడు భైరవం గురించి ఇంత మాట్లాడావా, అక్కడ ఎండ్ చేస్తే అయిపోయేది. కానీ అక్కడ ఎండ్ చేయకుండా శివయ్య నుంచి స్టార్ట్ చేసావు. శివయ్య అని చెప్పేసి తర్వాత శివుడు శివయ్య అంటే రాడు, ఏదో అంటేనే వస్తాడు, ఎందుకు వస్తాడో కూడా మాకు తెలియదు, నేను పిలిస్తే ఖచ్చితంగా వస్తాడు, ఇంకెవరు పిలిచినా రాడు అని చెప్పావు. సరే రాకపోని, నువ్వు పిలిస్తేనే వస్తాడు, ఆ ఈవెంట్ కూడా వచ్చి ఉంటాడు, ఏములకో కూర్చొని ఉంటాడు, నీకు కనబడి ఉండకపోవచ్చు, సంతోషం. అక్కడ టర్న్ తీసుకొని ఏమైపోయింది, అందరూ కూడా కన్నప్ప దగ్గరికి వెళ్ళిపోయారు. ఇక భైరవం ఎక్కడ ఉంది? లేదు, భైరవం లేదు. ఇంకా శివయ్య నువ్వు పిలిస్తేనే వస్తాడు, నీ వెంట కూడా వచ్చే ఉంటాడు, నిన్ను పలకరించి ఉంటాడు, లేదా నీ వెనకాలే నిల్చొని ఉంటాడు, లేదా నిన్ను ఎత్తుకొని ఉంటాడు, మనకు తెలియదు. కానీ కాకపోతే నువ్వు పిలిస్తే వస్తాడు, ఇంకెవరు పిలిచినా రాడు. అక్కడ ఆ క్లారిటీ అయితే ఇచ్చేసావు. నెక్స్ట్, ఇది ఏడుపు పెడబొబ్బ అనే టైటిల్ వెనకాల పెట్టుకున్నావు అనుకో, మనం ఎంతన్నా ఏడవచ్చు, ఏమైనా చెప్పవచ్చు. నా బట్టలు తీసుకెళ్లారు, రోడ్డు మీద పడేశారు. నీ బట్టలు తీసుకెళ్లారు, నువ్వు ఎవరితోనో గొడవ పెట్టుకున్నావు బయట, నీ బట్టలు తీసుకెళ్ళి రోడ్డు మీద పడేశారు. ఈ ఈవెంట్కి నీ బట్టలకి ఏం సంబంధం? నా కూతురు బొమ్మలు తీసుకెళ్లారు, తగలబెట్టారు. ఈ ఈవెంట్కి నీ కూతురు బొమ్మలకి సంబంధం ఏంటి? ఎందుకు మాట్లాడాలి? భైరవం అని వెనకాల ఉన్నప్పుడు భైరవంలో సీన్ ఏమన్నా ఉందా? పోనీ భైరవం యూనిట్ అంతా కలిసి నీ లొకేషన్లో కాస్ట్యూమ్లను తీసుకెళ్ళి రోడ్డు మీద పడేశారా? లేదా పోనీ నిన్ను తీసుకెళ్ళి బయట పడేశారా? లేదే. అలా కాకుండా ఎందుకు భైరవం అని వెనకాల పెట్టుకున్నప్పుడు నీ పర్సనల్ విషయాల్ని ఇక్కడ ఎందుకు ప్రస్తావించాలి? నెక్స్ట్, నేను మోహన్ బాబు గారు అవునన్నా కాదన్నా మోహన్ బాబు గారు కొడుకునే, ఓకే, అవునన్నా కాదు మోహన్ బాబు కొడుకు, ఎవరు కాదన్నారు? ఇప్పుడు ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, ఏ ఈయన మోహన్ బాబు కొడుకు కాదు అంటే అప్పుడు చెప్పుకో. అవునన్నా కాదన్నా మోహన్ బాబు గారు కొడుకు ఎవరు అడగల. ఇక్కడ మోహన్ బాబు గారి టాపిక్ కూడా అవసరం లేదు. ఒకటి చెప్పొచ్చు, ఇంత బాగా నేను పర్ఫామ్ చేయడానికి కారణం, ఎదగడానికి కారణం మా నాన్నగారు నేర్పించిన క్రమశిక్షణ, బుద్ధి, తెలివితేటలు. ఓకే ఫైన్, అంతవరకు బాగానే ఉంది. నెక్స్ట్ మళ్ళీ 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 నాకు చాలా సహాయం చేశారు, అయినా వాళ్ళందరూ వద్దన్నారు, మొహం మీద తలుపులేసేశారు, గెంటేశారు, నా అభిమానులు దగ్గరకు వచ్చి ఓ 20 కార్లు పెట్టి నన్ను ఎక్కించుకొని అటు తిప్పారు ఇటు తిప్పారు, మొత్తం టూర్లు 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 వేశారని చెప్పేశావు. ఓకే, అది కూడా బాగానే ఉంది. అభిమానులు నీకోసం ఉన్నారు, నిన్ను ఆరాధించారు, నువ్వు కావాలనుకున్నారు, అందుకే ఇప్పుడు కూడా ఈ సినిమాకి నువ్వు రాగానే తెగ సంపట్లు హాహా వచ్చేసాడు వచ్చేసాడు అని చప్పట్లు కొట్టేశారు. వచ్చావు, బాగానే ఉంది. నీ పర్సనల్ విషయాలు అవసరం లేదు. ఎప్పుడైనా సరే పర్సనల్ విషయాలకు వెళ్తే వెనకాల పర్సనల్ ఇంటర్వ్యూలు అనే ఉన్నప్పుడు అప్పుడు మాట్లాడుకోండి. భైరవం అనే ఈవెంట్కి వచ్చిన తర్వాత ఇప్పుడు మొత్తం సైడ్ ట్రాక్ అయిపోయింది. భైరవం గురించి ఎవడు మాట్లాడుకోవట్లే, అసలు ఆ సినిమా ఏంటో తెలియదు, ఎందుకు వచ్చిందో తెలియదు. ఇంకా నేను మళ్ళీ చూస్తే ఇంకోసారి ట్రైలర్ చూడాల్సి వచ్చింది, మొత్తం మర్చిపోయారు అందరూ. మళ్ళీ ట్రైలర్ చూస్తే అప్పుడు అర్థం అదేదో వారాహి టెంపుల్కి సంబంధించి ఆ గుడికి సంబంధించి నిధి, వాళ్ళు ఎవరో వచ్చి దీన్ని దోచుకోవడానికి వెళ్తున్నారు, ఈ ముగ్గురు చాలా ప్రాణానికి తెగేసి మరీ దాన్ని కాపాడి ఊరికి ఇచ్చారు, ఇంతే కదా. అయినా సరే అర్థం కాక మళ్ళీ మళ్ళీ ఇంక ఎట్లా దీని అచ్చుగుద్దిన వెర్షనే కదా, ఇంకోటి ఉంది కదా అని పైగా అక్కడ ముగ్గురు హీరోలు బాగానే చేశారు. ఆ సినిమాకి చూడాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ సినిమా పొరపాటున ఎవడన్నా చూసాడే అనుకో, అది ఆల్రెడీ అవైలబిలిటీలో ఉంది, ఇది మళ్ళీ ఎవరు చూస్తారు? చూడరు. అంటే మన వల్ల ఎంత డ్యామేజ్ జరుగుతుంది. ఇప్పుడు ప్రొడ్యూసర్ 50 కోట్లు, ప్రొడ్యూసర్ 50 కోట్లు పెట్టడం నువ్వే అంటూ ఆ 50 కోట్ల మీద ఎందుకు దుమ్మెత్తి పోస్తున్నావు? ఆ 50 కోట్లను ఎందుకు మట్టిలో కలిపేస్తున్నావు? నెక్స్ట్ అదే డైరెక్టర్ జీవితాన్ని ఎందుకు తొక్కేస్తున్నావు? అంత అవసరమైంది. మళ్ళీ ఇంకా ఇద్దరు హీరోలు, వాళ్ళకు కూడా కెరీర్లో ఈ సినిమా చాలా ఇంపార్టెంటే, అది కూడా నువ్వు అర్థం చేసుకోకుండా దేనికి వాళ్ళ జీవితాలను ఎందుకు ఇబ్బంది పెడతా? వెనకాల నారా రోహిత్ గారు అప్పటికి కూడా ఇట్లా ఉండి ఇబ్బంది పడతా, అబ్బా వీడు ఏంట్రా బాబు ఇలా మాట్లాడుతున్నాడు అని చూస్తానే ఉన్నాడు. అంబికా కృష్ణ గారు మాత్రం ఇక ఏమీ చేయలేక ఆయన్ని కంట్రోల్ చేస్తూ ఉన్నాడు, ఈ పక్క హీరోయిన్ని పలకరిస్తూ ఉన్నాడు. ఇన్ని జరుగుతున్నాయి చుట్టుపక్కల, మనకి తెలియదు. మనకు కావాల్సింది ఏడుపు పెడబొబ్బ, అందరి విషయంలో మా కన్నప్పని నెగిటివ్ చేసేయాలి, పైగా వీళ్ళందరూ నా వాళ్ళే అని చెప్పాలి. సరే, now next ఇంకొకటి, యుద్ధం గురించి కాసేపు వెళ్ళావు, ఆ నారీమణులు చాలా కష్టపడుతున్నారు అన్నావు, ఓకే. అంటే ఇప్పుడు భైరవం సినిమా సంబంధించి నువ్వు లేక లేక చాలా రోజుల తర్వాత వచ్చావు కాబట్టి ఈ సినిమా చూడండి అని ఎవరెవరిని చెప్తున్నావు? ప్రజెంట్ యుద్ధం వాతావరణం నడుస్తుంది కాబట్టి నువ్వు కూడా దీనికి సపోర్టే అన్నట్టుగా ఒకటి చెప్పి వీళ్ళందరినీ మలుచుకునే ప్రయత్నం, ఓకే, అది నీ స్ట్రాటజీ, ఫైన్. నెక్స్ట్ వీర మహిళలు అని పొగిడావు, కరెక్టే, బాగుంది, ఓకే. ఆడవాళ్ళని కూడా ఫ్యామిలీస్ని కూడా నీ సినిమా చూడండి అని చెప్పుకున్నావు ఇండైరెక్ట్గా, అంతవరకు కూడా బాగానే ఉంది. నెక్స్ట్ ఆ తర్వాత పవన్ కళ్యాణ్ 5 అదేంటిది ధర్మాన్ని కాపాడడానికి రాష్ట్రానికి, రాష్ట్రం మొత్తం అధర్మంలో ఇట్ట ఉంటే ఆ ధర్మాన్ని కాపాడడానికి లాస్ట్ ఇయర్ ఒకడు వచ్చాడు. ఇక అట్లా కంటిన్యూ చేసి రాజకీయం ఎందుకు వచ్చింది, నీ పర్సనల్ ఎందుకు వచ్చింది, అసలు నువ్వెందుకు వచ్చావు, కర్మగాలి వాళ్ళు నిన్నే ఎందుకు పిలిచారు, ఆ సినిమాలో నిన్నే ఎందుకు పెట్టుకున్నారు, ఇన్ని ఆలోచనలు వచ్చాయి. ఓవరాల్గా చెప్పాలి అంటే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే మనం వెనకాల ఒక బ్యానర్ని రిప్రజెంట్ చేస్తున్నాం అంటే దాని గురించే మాట్లాడాలి. ఈవెన్ now నేనైనా సరే బాయ్ కాట్ భైరవం, నా వెనకాల ఆ బ్యానర్ ఉంది, ఎందుకు దీన్ని బాయ్కాట్ చేస్తున్నారు అంటే ఇది రీజన్ అని చెప్పుకోవడానికి ఈ టాపిక్ చేయాల్సి వచ్చింది. మనం వెనకాల ఉన్న దాని గురించే మనం మాట్లాడాలి తప్ప అడ్డదిడ్డమైన అన్నీ కలుపుకొని నీ గురించి, మీ పక్కింటి వాళ్ళ గురించి, మీ ఇంటి ఓనర్ గురించి, మీ దూరపు చుట్టాల గురించి, వాళ్ళ ఉద్యోగాల గురించి అవసరం లేదు ఎవరికి. అదొకటి గుర్తుపెట్టుకోండి. Thank you so much.